జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనం ద్వాదశ లగ్నాల వాళ్ళకి వివాహ యోగం అనేది ఏ విధంగా ఉంది అనే సిరీస్ని మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కర్కాటక లగ్నం వారికి వివాహ యోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేదాన్ని తెలుసుకుందాం. కర్కాటక లగ్న జాతకులకు సప్తమాధిపతి శని, అంటే అక్కడి నుంచి ఏడవ స్థానం లెక్క పెడితే అది మకరమైంది. మకర రాశికి అధిపతి శని. మరి లగ్నాధిపతి ఎవరు? చంద్రుడు. వివాహంలో కలత్ర కారకుడు అంటే పురుషులకు శుక్రుడు, స్త్రీలకైతే కుజుడు. కాబట్టి వీరిద్దరినీ కూడా పరిశీలించవలసి ఉంటుంది. ముఖ్యంగా లగ్నము, చంద్రుడు, శుక్రుడు, కుజుడు, సప్తమాధిపతిగా శని, ఇదే విధంగా చంద్రాతు అంటే చంద్రుడి నుంచి కూడా ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది. కర్కాటక లగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే చంద్రకుజులు కలిసి ధనస్థానంలో ఉండగా వైవాహిక జీవితం చాలా సుఖంగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా చంద్రశనులు పరస్పరం చూసుకున్న వివాహం అనేది ఆలస్యం అవుతుంది. చంద్రశనులు కలిసి ఉండగా లగ్నంలో శని ఉన్న ఆ జాతకుల వివాహ సౌఖ్యం అనేది ఉండదు. ఆలస్య వివాహం లేదా వివాహం అయిన అవివాహితుడిగా ఉంటాడు, పెళ్ళైనా పెళ్లి కానట్టుగా బ్రహ్మచారిగానే ఉంటాడు. శని 6, రవి 8, శుక్రుడు బలహీనుడైన వివాహం జరగకపోవచ్చు. రవి శుక్ర శనులు కలిసి ఉన్నప్పుడు వివాహం అనేది జరగదు. చంద్రుడు చరరాశి యందు పాపగ్రహాల కేంద్రాల నుండి శుభగ్రహాలతే చూడబడకున్నను ఇతర జాతకుల వారితో వివాహం అవుతుంది. ఇతర జాతి వారితో వివాహం అయ్యే అవకాశం ఉంది. కుజుడు 7లో ఉండగా శనితో చూడబడిన కామకుడు అవుతాడు. కోరికలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. వీరితో రాహు కలిసిన సహజంగాని పద్ధతిలో వీరు రతి సౌఖ్యం అని చేస్తూ ఉంటారు, శృంగారం చేస్తూ ఉంటారు. శని బుధుడు సప్తమంలో ఉన్న నపుంసకుడు అవుతాడు. శని సప్తమంలో ఉండగా శుభగ్రహాల దృష్టి పొందకున్న జాతకుల కలత్రం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళ కనిపిస్తారు. అంటే వీరు వయసు తక్కువగా ఉన్నా కొంచెం వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళగా కనిపిస్తారు. సప్తమాధిపతి చరరాశిలో ఉన్న ఆ జాతకురాలి భర్త నిరంతరము ప్రవాసంలోనే ఉంటాడు, అంటే విదేశాల్లోనే ఉంటాడు. జాతక పారిజాతాన్ని అనుసరించి కర్కాటక లగ్నంలో జన్మించిన స్త్రీ సౌందర్యవతి అవుతుంది. లగ్నంలో చంద్రుడున్న యోగ్యమైన భర్తను పొందుతుంది. సప్తమాధిపతిగా శని 2, 12లో ఎక్కడున్నా కూడా వ్యభిచారి అవుతాడు. అంటే 2, 12లో ఉండడం అంటే పాపార్గలం పట్టడం, అంటే ఆ భావం చెడిపోవడం వల్ల వీరు వ్యభిచారులుగా అయ్యే అవకాశం ఉంది. లగ్నంలో రవి, సప్తమంలో శని ఉన్న వీరికి వివాహంలో నిరంతరం కలహాలు ఉంటాయి. శని లగ్నంలో ఉన్న ప్రేమ వివాహం అయ్యే అవకాశం ఉంది. సప్తమాధిపతి శని చతుర్థంలో ఉండి గురువుచే చూడబడిన వైవాహిక సుఖం అత్యంత అనుకూలంగా ఉంటుంది. శని 11లో, శుక్రుడు 12లో, గురుడు జన్మలు అంటే 1లో, కుజుడు 7లో ఉన్న వివాహ అనంతరం వీరికి అనేక సుఖాలు, సంపదలు అనేవి కలిసి వస్తాయి. తర్వాత ఈ జాతకులకు రత్నధారణ, ఏ రత్నాన్ని ధరించాలి, ఏ రత్నాన్ని ధరించకూడదు అనే విషయానికి వస్తే, కెంపు, ఇది రవికి సంబంధించింది. కెంపు కర్కాటక లగ్నానికి ద్వితీయాధిపతి రవి, లగ్నాధిపతికి మిత్రుడు. ఈ కారణంగా రవికి సంబంధించిన కెంపును ధరించడం యోగ్యప్రదమైనది. కెంపును ధరించడం వల్ల వీరికి ధనము, మంచి మాట, యోగ్యకరమైన కుటుంబము, రాజగౌరవము, ఖ్యాతి వీరు కలిసి ఉంటారు. తర్వాత ముత్యం, కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు. ఈ కారణంగా కర్కాటక లగ్న జాతకులకు ముత్యము ఒక అదృష్ట రత్నం అని చెప్పవచ్చు. ఈ రత్నాన్ని ధరించడం వల్ల మనోనిబ్బరము, మంచి ఆరోగ్యము, కీర్తి, ధనాదులు వీరికి లభిస్తాయి. పగడం కర్కాటక లగ్నానికి చతుర్థ భాగ్యాధిపతి కావడం, కర్కాటక లగ్నాధిపతికి అతిమిత్ర గ్రహమే కాకుండా యోగకారకమైన గ్రహం కావడంతో పగడం ధరించడం వల్ల యోగ్యమైన ఫలితాలు వీరికి కలుగుతాయి. సుఖం, సంపదలు, కీర్తి, ధైర్యము, మంచి, దీనిని అదృష్టరత్నమని చెప్పవచ్చు.
పచ్చ. కర్కాటక లగ్నానికి తృతీయ వ్యయాధిపతి బుధుడు. లగ్నాధిపతితో శత్రుత్వం ఉన్న గ్రహము. ఈ కారణంగా కర్కాటక లగ్నానికి పచ్చను ధరించకపోవడమే మంచిదని చెప్పవచ్చు. ఒకవేళ బుధ గ్రహ స్థితి కారణంగా, అంటే బుధుడి యొక్క స్థితి బాగా లేకపోయినప్పుడు వీళ్ళు విష్ణువు యొక్క ఆలయానికి వెళ్ళి ఒక 21 ప్రదక్షిణలు చేయాలి. మరియు అదేవిధంగా ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేసుకున్నట్లయితే వీరికి ఆ బుధ దశలో వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత పుష్యరాగం. కర్కాటక లగ్నానికి షష్టమ భాగ్యాధిపతి గురుడు. ఈ లగ్నాధిపతికి అత్యంత మిత్రగ్రహం. ఈ కారణంగా కర్కాటక లగ్నం వారు పుష్యరాగాన్ని ధరించవచ్చు. ఇది యోగ్య ఫలితమే. పుష్యరాగం కర్కాటక లగ్నం వారికి అదృష్టరత్నమని చెప్పవచ్చు. వజ్రం. కర్కాటక లగ్నానికి చతుర్థ లాభాధిపతి శుక్రుడు. కర్కాటక లగ్నాధిపతి చంద్రునితో వైరమున్న గ్రహం. కర్కాటక లగ్నం వారు వజ్రం ధరించడం అంత మంచిది కాదు. అయితే శుక్రగ్రహ దోషాలు మరియు శుక్ర మహాదశలో ఏర్పడే ఇబ్బందులు తొలగిపోవడానికి నివారణకు గాను శుక్రునికి జపాలు, ఇతర శాంతులు చేస్తే యోగ్యమైన ఫలితాలు వీరు పొందవచ్చు. అదే కాకుండా శుక్రవారము బొబ్బర్లు అంటే నానబెట్టే బొబ్బర్లు అంటే ముందు రోజు నానబెట్టినవి శుక్రవారం రోజు ఆవుకు తినిపించిన, పట్టు వస్త్రాన్ని బ్రాహ్మడికి దానం చేసిన, శుక్రవారం పూట 108 లక్ష్మీనామాలతో అర్చన చేసిన వీరికి శుక్ర మహాదశలో కానీ అంతర్దశలో కానీ వచ్చే ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. నీలం. కర్కాటక లగ్నానికి సప్తమ అష్టమాధిపతి శని. ఈ లగ్నాధిపతి శనితో శనికి శత్రుత్వం ఉన్న కారణంగా నీలాన్ని ధరించకపోవడమే మంచిది. మరైతే ఈ జాతకులకు శని దశ అంత అనుకూలించకపోతే ఆ దశలో అనేక ఇబ్బందులు వస్తాయి. ఏం చేయాలి అంటే ప్రతి శనివారం శనిహోర సమయంలో, అంటే శనిహోర ఆ ఉదయం 6 నుంచి 7 గంటల లోపల నవగ్రహాలకి ఒక 21 ప్రదక్షిణ చేసుకొని నల్ల నువ్వులు, నువ్వుల నూనె అంటే నువ్వుల నూనె మొదలు శనిగ్రహం మీద వేసి తర్వాత నువ్వుల నూనె, నల్ల నువ్వులతో అభిషేకం చేస్తూ శని యొక్క ధ్యాన శ్లోకాన్ని 21 సార్లు చదువుకున్న, నల్లటి పళ్లను దానం చేసిన, లేకపోతే సుందరాకాండ పారాయణాన్ని ఒక్కసారి చేసుకున్న, లేకుంటే వచనాన్ని పారాయణం చేసినా కూడా ఈ శనిగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. మరియు బట్టలు ఇంట్లో మురికి బట్ట ఏవి కూడా చినిగిన బట్టలు ఉండకూడదు, అవి ఎవరికైనా దానం చేయండి. స్వయంగా రోడ్డు దాటడం, ఎక్కువ నడవడం అనేది అలవాటు చేసుకోండి అంటే ఆ దశలో. మరియు ఏజ్ పర్సన్స్ అంటే ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి రోడ్డు దాటియడం, వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం, మరియు పనిచేసే వాళ్లకు ఏదన్నా వాళ్ళకు టీ తాగించడము, మరియు వాళ్ళకి బిస్కెట్లు కానీ ఇవ్వడం అని చేస్తే వారికి ఆ దశలో శని దశలో శని ఇచ్చే ప్రభావం అనేది తగ్గిపోతుంది. తర్వాత గోమేధికం, ఇది రాహుకు చెందింది కావడంతో రాహు ఉన్న స్థితి కలిసిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. అయితే చంద్రునితో వైరం ఉన్న కారణంగా వీరు గోమేధికాన్ని ధరించకపోవడమే మంచిది. రాహు ఉన్న నక్షత్రాధిపతికి చెప్పబడిన రత్నాన్ని అంటే కర్కాటక లగ్నములో రాహువు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎవరు, వారికి సంబంధించిన రత్నాన్ని ధరిస్తే కొంచెం మంచి ఫలితాలు వస్తాయి. అంటే మరి ఇంకా ఆ గ్రహము ఈ లగ్నానికి ఈ లగ్నాధిపతితో వారికి మిత్రత్వం ఉందా శత్రుత్వం ఉందా అనేది కూడా చూసుకొని రత్నధారణ చేయాలి. తర్వాత వైడూర్యం, ఇది కేతువుకు చెందిన రత్నం. పైన రాహుకు తెలియజేసిన సూత్రాలనే వీరికి కూడా అన్వయించుకుంటే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. జయ శ్రీమన్నారాయణ.